మీరు ఒక నిమిషం.
పెట్టామండి. వాయిస్ ఎంత పెడతావా?
కొంచెం వెనక్కి.
ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే కాపాడుతుంది అనే దానికి చక్కటి ఉదాహరణలు ఈ మధ్య ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి. ఇంతకుముందు అసెంబ్లీ సాక్షిగా అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ టైంలో చేసినటువంటి దుష్ప్రచారం, చిరంజీవి గారిని అవమానించినారని చెప్పి అప్పుడు ఎలక్షన్లో ప్రచారం చేయడం జరిగింది. అది సాక్షాత్తు అసెంబ్లీ, మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా బయటపడింది. అది తప్పు అని చెప్పి వాళ్ళ ద్వారానే వాళ్ళు కాపాడింది. దానికి మరో ఉదాహరణ మొన్న 3 రోజుల కింద జరిగిన తెలంగాణ అసెంబ్లీలో జరిగినటువంటి చర్చ. సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే తన నోటి ద్వారా చెప్పకుండా ఉండలేనటువంటి సిచ్యువేషన్ ఆయనే అసెంబ్లీలో చెప్పడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారు ఒక క్లోజ్డ్ రూమ్లో ఇద్దరం ఒకరికొకరు బ్రీఫ్ చేసుకున్నామని చెప్పి ఆయనే చెప్పడం జరిగింది. ఏమని? ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని ఆపమని చెప్పి ఆయన కోరడము, చంద్రబాబు నాయుడు గారు దానికి తల ఊపి సరే అని చెప్పి రావడము. ఈ రెండు సంఘటనలు ఇట్లా దాదాపు అంటే ఇప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా ఉన్నాడు, ఎక్కడ అబద్ధం ఆడకుండా ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు కాబట్టే ఆ దైవం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సహకరించి వాళ్ళు ఏదైతే కుట్రలు కుతంత్రాలు అబద్ధాలు అన్ని ఆడి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా మోసం చేసినారో ఇప్పుడు అదే కుట్రలన్నీ అసెంబ్లీ సాక్షిగా బయటపడతా ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి. దేవుడు ఏం తెలిసినాడంటే ఇది మామూలుగా ఉండకూడదు, వీళ్ళకు అసెంబ్లీలో అయితేనే అందరికీ ప్రజలందరికీ తెలియవస్తుందని చెప్పి వాళ్ళ ద్వారానే బయట పెట్టిస్తా ఉన్నాడు అనమాట. ఇప్పుడు ఇంకా ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా చూసుకుంటే ఇది మన సంయుక్త ఆంధ్రప్రదేశ్ తర్వాత రాయలసీమ మన ప్రత్యేక ఆంధ్ర ఏర్పడిన తర్వాత one of the biggest irrigation project, రాయలసీమకి అతి ముఖ్యమైనటువంటి అతి పెద్దదైనటువంటి ఒక వ్యవసాయ పారుదలకు సంబంధించినటువంటి ప్రాజెక్టు.
ఇక్కడ ఈ ఫోటోగ్రాఫ్లో కూడా చూసుకుంటే ఇది ఒక ఊహా చిత్రం. ఈ మధ్యలో ఉన్నటువంటి శ్రీశైలం డ్యామ్ ఇది. ఇందులో శ్రీశైలం డ్యామ్ వచ్చేసి 800, దాని కెపాసిటీ వచ్చేసి 885 అడుగులు నీటి సామర్థ్యం అది. దానికి ఇక్కడ మనము వివిధ ప్రాజెక్టులు అంటే రాయలసీమ సైడ్ కానీ తెలంగాణ సైడ్ కూడా ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా చూసుకుంటే Rayalaseema side Pothireddypadu head regulator ఉంది, ముచ్చుమర్రి, ఇంతవరకు ముచ్చుమర్రి అనేటువంటిది ఒక ప్రాజెక్ట్ ఉంది. ఇటు సైడ్ కూడా చూసుకుంటే తెలంగాణ సైడ్ ఎస్ఎల్బిసి, దాని తర్వాత పాలమూరు, రంగారెడ్డి. సో ఇప్పుడు ఓవరాల్గా వాళ్లకు 93 టీఎంసీలు వాడుకునేంత కెపాసిటీతో వాళ్ళు అటు పక్కన నీటిపారుదల ప్రాజెక్టులకు అక్కడ శ్రీశైలం డ్యామ్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది వాళ్ళ అవసరాలకు కొద్దీ. మనకు వచ్చేసేపటికి ఇక్కడ పోతిరెడ్డిపాడు ఎంతవరకు దాని కెపాసిటీ 841 అడుగులు పైన ఉంటేనే అది దాని హెడ్ రెగ్యులేటర్ నుంచి నీటిని వాడుకునేదానికి వీలవుతుంది. అంటే 881 అడుగు ఉన్నప్పుడు దాని పూర్తి సామర్థ్యంతో 44,000 క్యూసెక్ల నీటిపారుదల సామర్థ్యంతో అది వర్క్ చేయడం. పోతిరెడ్డిపాడు ద్వారా ఎటువంటి ఉపయోగము లేదు. కిందకు వచ్చేసరికి ముచ్చుమర్రి 800 అడుగుల 700 నుంచి 800 అడుగుల మధ్యలో ముచ్చుమర్రి ఉంది. కానీ ముచ్చుమర్రి కెపాసిటీ అనేటువంటిది 3 రోజులకు కానీ ఒక టీఎంసీ నీటిని లిఫ్ట్ చేయడం అనేటువంటి దాని కెపాసిటీ లేదనమాట. సో దీన్ని ఓవర్కమ్ చేసేదానికే జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమకు ఉన్నటువంటి కరువు ప్రాంతంగా ఉంది కాబట్టి ఆ కరువును తొలగించడానికి కోసం అని చెప్పి అంత ప్రతిష్టాత్మకమైనటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ని ఆ రోజు తన కార్యాచరణలో రూపొందించడం జరిగింది. దానికి ఎన్ని అడ్డంకులు వచ్చినప్పటి నుంచి అక్కడ ఒక ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదని చెప్పి ఒకటి కావాలనే వాళ్ళతో ఎన్జిటిలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో వెళ్ళి కేసులు వేయించడం కానీ, ఇంకొకటి పర్మిషన్స్ లేవు లీగల్గా అని చెప్పి అన్ని ప్రతి అడుగు అడుగున అడ్డం పడతా ఉన్నప్పటికీ కూడా ఆ అడ్డం అన్నిటి తొలగించుకొని మరి ఆ ప్రాజెక్టులన్నింటినీ దాన్ని ముందుకు నడిచే విధంగా ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఇప్పుడు అప్పటికి సెంట్రల్ గవర్నమెంట్లో తన పాత్ర కూడా లేదు, లేకపోయినప్పటికీ వారికి ఉన్నటువంటి స్నేహం, సెంట్రల్ గవర్నమెంట్తో ఉన్నటువంటి స్నేహంతో తన దానిపై ప్రాజెక్ట్ని ఎలాగైనా పూర్తి చేయాలనే ఉద్దేశంతో దాదాపు 7,000 కోట్ల ఖర్చుతో ప్రాజెక్టును ఉంది.
వాళ్ళు కేసులు వేయడము, ఇంకొక పక్క ఇండైరెక్ట్గా ఎవరైనా ఆపాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ గవర్నమెంట్ వారికి సహకరించే వాళ్ళు కొందరు దాన్ని అడ్డుకుంటున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వారి సంకల్పం ముందు వాళ్ళందరూ ఓడిపోక తప్పనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్ ఒక చిన్న యజ్ఞ, ఇప్పుడు అందరికీ తెలిసే ఉంటుంది, విశ్వామిత్రుడు చరిత్రలో జరిగినటువంటి ఒక గొప్ప యజ్ఞం ఏంటంటే విశ్వామిత్రుడి యజ్ఞం. ఆయన లోక కళ్యాణం కోసం ఆ రోజు త్రేతాయుగంలో అతీత దేవతలకు సంబంధించిన అతీత శక్తులు కానీ అవన్నీ పొందడానికి కోసము ఒక యజ్ఞం తలపెట్టి ఉంటాడు అనమాట. ఆ యజ్ఞాన్ని అది ఆ రాక్షసులకి వాళ్ళకి తెలిసి ఈ యజ్ఞం కూడా జరిగితే మన సామర్థ్యం తగ్గిపోతుంది, మనల్ని దేవతలు వీళ్ళంతా డామినేట్ చేస్తారని చెప్పి ఎలాగైనా ఆ యజ్ఞాన్ని విఫలం చేయాలని చెప్పి రాక్షసులు అందరూ కలిసి తాటకి అనే రాక్షసిని ఆ యజ్ఞాన్ని భగ్నం చేయడానికి అని చెప్పి పంపిస్తారనమాట. ఆ ఆవులను కట్ చేసి ఆ యజ్ఞంలో పడేయడము, రక్తం తీసుకొచ్చి ఆ యజ్ఞం జరగకుండా పడేయడము, వర్షాలు పడేటట్లు చేయడము, రాళ్ళు పడేటట్లు చేయడము, ఇట్లా యజ్ఞాన్ని ఏదో ఒక విధంగా యజ్ఞాన్ని భగ్నం చేయాలనేటువంటిదే రాక్షసులటువంటి ఉన్నటువంటి వాళ్ళ నిర్ణయం. అప్పుడు ఈ విశ్వామిత్రుడు దశరథుడిని వేడుకుంటే అప్పుడు రాముడు యుక్త వయసులోనే ఉంటుంది. రాముడు లక్ష్మణుడు ఇద్దరిని ఎలాగైనా విశ్వామిత్రుల వారికి యజ్ఞం పూర్తి చేసే విధంగా సహకరించండి అని చెప్తే అప్పుడు రాముడు తన మొదటి యుద్ధాన్ని ప్రకటించి ఆ తాటకిని అంతమొందించి యజ్ఞము పూర్తి చేయడం జరిగింది. నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అపర భగీరథుల్లాగా రాయలసీమకు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీటిపారుదల తీసుకొచ్చి రాయలసీమ ప్రాంతం కరువు తీర్చాలి అనేటువంటి ఒక కృత నిశ్చయముతో ఒక యజ్ఞంలాగా చేస్తా ఉంటే ఇంకో పక్కన వీళ్ళు టాటకిలాగా పోయి ఎన్జిటిలో పోయి కంప్లైంట్లు ఇవ్వడము, దానికి లీగల్గా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి ఆపేదానికి ఇంకొందరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ వల్ల వాళ్ళు ఏదో తాత్కాలికంగా దానివల్ల వాళ్ళకు జరిగేది నష్టమే. మళ్ళా దానికి నిన్న మీడియా ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నారు, అనవసరమైనటువంటి రాద్ధాంతం చేయొద్దండి, ఎంత 20 టీఎంసీలే కదా అంట. అంటే 20 టీఎంసీలు అంటే అదేదో 20 నంబర్ చిన్నగా కనపడచ్చు, అసలు ఈయన దృష్టిలో టీఎంసీ అంటే ఏందో మరి నాకు తెలియదు. తెల్లవారుజామున మగ్గుతో కడుక్కునే నీళ్ళు అనుకున్నాడో మరి ఏమో మరి నాకు అర్థం కాలే. ఒక టీఎంసీ 1000 Cubic million thousand million cubic feet water అంటే ఒక టీఎంసీ is equal to ఒక 10,000 ఎకరాల నీటికి సాగుపడే అంత అవసరమైనటువంటి నీరు ఒక టీఎంసీ అంటే. అంటే ఇప్పుడు సపోజ్ ఒక చెన్నై లాంటి ప్రాంతం ఉందనుకోండి, వాళ్ళకు ఒక సంవత్సరానికి సరిపడే అంత నీరు ఒక 15 టీఎంసీ అంటే మొత్తం సంవత్సరం అంతా కలిస్తే ఒక 15 టీఎంసీ నీరు చెన్నైకి వస్తుంది. ఒక టీఎంసీ వల్ల 50 నుంచి 60 లక్షల మంది ప్రజలకి తాగునీరు ఒక సరిపోయే, ఒక సంవత్సరానికి సరిపోయే త్రాగునీరు అది. దాన్ని ఆయన 20 టీఎంసీలే కదా అంటున్నాడు. మరి ఆయన దృష్టిలో మరి ఇంకా ఎంత ఏది ఎక్కువనో మరి అర్థం కావడంలే. కనీసం కవర్ చేసుకునే దానికన్నా కొంచెమన్నా ఉండాలి. ఇంత వయసు వచ్చిందే, ఈ టీఎంసీ 20 టీఎంసీల నీరును మన వృధాగా వాళ్ళకు అనవసరంగా తెలంగాణ వాళ్ళకి ఇచ్చేస్తున్నామని అని కూడా లేకుండా ఆయన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేకపోతే తెలంగాణకు ముఖ్యమంత్రి కూడా అర్థం కావడం.